పరిశుద్ధుడైన యేసయ్య అతి శ్రేష్టమైనటువంటి నామములో ప్రియా దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియచేస్తూ ఈరోజు దేవుని అనుదిన వాక్య భాగాన్ని, లేఖనాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. నీ కొట్లలోనూ నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన దేశంలో ఆయన నిన్ను ఆశీర్వదించును. ఈరోజు దేవుడు మాట్లాడుతున్న మాట నీకు దీవెన అనే విషయాన్ని దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనకి దీవెన కలగాలంటే, నీకు దీవెన కలగాలంటే దేవుడు చెప్తున్న ఒక విషయం ఏంటంటే, నీ కొట్లలోనూ నువ్వు చేయు ప్రయత్నములన్నింటిలో నీకు దీవెన కలుగునట్లు ఆయన ఆజ్ఞాపిస్తు ఆజ్ఞాపిస్తాడు అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అంటే మనకున్న దాంట్లోనూ, మనం చేసే ప్రతి ప్రయత్నములోనూ, అనగా మన పనులన్నిటిలోనూ, మన ప్రయాసలోను, మన చేతి కష్టంలోను, మన ఉద్యోగాల్లోనూ, మనం చేస్తున్నటువంటి వ్యాపారం, బిజినెస్లో ఏదైనా కావచ్చు, నువ్వు ఏదైతే ప్రయత్నిస్తున్నావో, మనం జీవించడానికి బ్రతకానికి ఏదైతే చేస్తున్నామో దాన్ని దీవెనగా మార్చేటువంటి దేవుడు మన యేసయ్య. ఆయన నువ్వు చేసేదాన్ని ఎలాగ ఆజ్ఞాపిస్తాడంటే అది దీవెనగా మార్చబడాలని దేవుడే దాన్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, అలా ఆజ్ఞాపిస్తాడు నువ్వు చేసే ప్రయత్నాన్ని కూడా. అలాగా నువ్వు ఎక్కడైతే ఉన్నావో, ఏ ప్రాంతంలో అయితే ఉన్నావో, ఏ పట్టణంలో అయితే ఉన్నావో, ఏ దేశంలో అయితే ఉన్నావో, అక్కడ నీవున్న దేశంలోనే నీకు దీవెన వచ్చినట్లుగా దేవుడు ఆజ్ఞాపిస్తాడు. దేవుడు అలా ఆజ్ఞాపించాలి అంటే దేవుని సన్నిధిలో మనము ఆయనకి ఇష్టముగా ఉంటే చాలు, ఆయన ఇష్టలుగా బ్రతికితే చాలు, ఆయన మాట వినగలిగితే చాలు. దేవుడు చెప్తున్న మాట ఆయన మాట వినగలిగి ఆ మాట ప్రకారం మనం నడవగలిగితే దేవుడు నీ ప్రయత్నములన్నిటినీ కూడా ఒక దీవెనగా అవి ఉండాలని ఆయనే నీకు దానికి, ఆ ప్రయత్నానికి, ఆ ప్రయాసకు, ఆ కష్టానికి, నువ్వు పడుతున్న పరిస్థితి ప్రతి పరిస్థితి కూడా ఆజ్ఞాపిస్తాడు. దేవుడు కనుక ఒక్కసారి ఆజ్ఞాపిస్తే చాలు, ఆ పరిస్థితులన్నీ అలాగే మార్చబడతాయి. కనుక నీ నా జీవితంలో కూడా దేవుడు మనం చేసే ప్రతిదాన్ని దీవెనగా ఉండాలని ఆ దేవాతి దేవుడే మనల్ని ఆశీర్వదించాలి, ఆ దేవాతి దేవుడే మనల్ని దీవించాలి. ఆయన దీవిస్తే, ఆయన ఆశీర్వదిస్తే మనం ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో పరిస్థితుల్లో ఉన్నా మన దీవెనకరంగా మార్చబడతాం, ఆశీర్వాదకరంగా మార్చబడతాం. కనుక నీవు చేసే ప్రతిదాన్ని దేవుడు దీవెనగా ఆజ్ఞాపించే విధముగా మనం ఉండాలి, మన కుటుంబాలు ఉండాలి, మన పరిస్థితులు ఉండాలి, మన ఆత్మీయత భక్తి జీవితాలు ఉండాలి. కనుక ఈరోజు నీతో మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? నీకు దీవెన కలిగిద్ది. ఎలా? నువ్వు చేసే ప్రతి దీవెనగా మార్చబడాలి. నీ ప్రయత్నాలు దీవెనగా మార్చబడాలి, నీ కష్టం దీవెనగా మార్చబడాలి, నీ ప్రయాస దీవెనగా మార్చబడాలి, నీ ఉద్యోగం ఒక దీవెనగా మార్చబడాలి, నువ్వు చేస్తున్న వ్యాపారం ఒక దీవెనగా మార్చబడాలి, నువ్వు చేస్తున్న ప్రతి కష్టం కూడా ఒక దీవెనగా మార్చబడాలి. అంటే దాన్ని దేవుడు అలాగూ ఆజ్ఞాపించగలగాలి. దేవుడు అలా ఆజ్ఞాపిస్తే అది ఖచ్చితంగా అలాగూ మన జీవితంలో నిశ్చయంగా జరిగే పరిస్థితులు ఉన్నాయి. కనుక ఈరోజు దేవుడు ఈ మాటను బట్టి మనలను, మన జీవితాలను, మన కుటుంబాలను, మన పరిస్థితులన్నిటిని కూడా ఒక దీవెనగా ఆయన మార్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు యేసయ్య. నీ సన్నిధిలోనైనా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు నీవు మాకు దీవెన కలుగచేసే దేవుడు. అది ఎందులోనంటే మాకు కలిగిన ప్రతి దానిని దీవెనగా ఉండునట్లుగా నువ్వు ఆజ్ఞాపించగలిగే దేవుడు. కనుక మేము ఏదైతే కలిగి ఉన్నామో ప్రభా, దాన్ని ఒక దీవెనగా ఉండునట్లుగా మీరు వాటిని ఆశీర్వదించి సహాయం చేయమని, ఆ విధంగా ఆజ్ఞాపించమని యేసయ్య ఉన్నతమైన నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.